Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ వెళ్తుంది. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. హిరణ్య హిరణ్య ఇక్కడ ఉంది, ఇక్కడికి ఎలా వచ్చింది, ఎవరు తీసుకొని వచ్చారు అంటే హిరణ్యని హైదరాబాద్లో కిడ్నాప్ చేయించి ఇక్కడికి వీడు తీసుకొని వచ్చే విధంగా చేశాడా అని అనుకుంటూ ఎలాగైనా ఇప్పుడు హిరణ్యని నేను కాపాడాలి, విక్రమార్క వచ్చేసరికి టైం పడుతుంది, ఆలోపు ఇక్కడ నుంచి మేము బయటపడాలి అని అనుకుంటూ కోపంతో ఫోర్స్గా వచ్చి వెనక నుండి లూసిఫర్ని ఒక్కటే తన్ను తన్నాడు కౌటిల్య. సడన్గా వెనక నుండి వచ్చి కౌటిల్య తనని తన్నటంతో లూసిఫర్ ముందుకు తూలిపడ్డాడు. అలా జరుగుతుంది అని కూడా ఊహించలేదు. ఏం జరిగిందో అర్థం కాక తల ఎత్తి చూస్తే అక్కడ కౌటిల్య ఉండటంతో కౌటిల్య అని ఆనందం, అంతకు మించి లూసిఫర్ని చూసిన భయంతో కౌటిల్య దగ్గరకు వచ్చి అతడి చేతిని పట్టుకుంది హిరణ్య. నీకు ఏమీ కాదు హిరణ్య, నేను వచ్చేశాను కదా, నువ్వు భయపడద్దు అంటూ ఆమె వెన్ను మీద చేతితో తట్టి లూసిఫర్ దగ్గరికి వచ్చాడు కౌటిల్య. కింద పడ్డ లూ లూసిఫర్ ఎవడ్రా నువ్వు, ఎవడ్రా నన్ను తన్నింది అని వెనక్కి తిరిగి చూస్తే అక్కడ కౌటిల్య ఉన్నాడు. వీడెవడు, దీనికోసం వచ్చాడా? కానీ దీనికి వీడికి సంబంధం ఏంటి? ఇంతకుముందు అక్కడ హౌస్లో అమ్మాయి కోసం అడిగాడు, అంటే నన్ను ఫాలో అవుతున్నాడా అని అనుకుంటూనే ఎవడ్రా నువ్వు అని కింద పడ్డ లూసిఫర్ పైకి లేచి వీర ఆవేశంతో ఊగిపోతూ అడిగాడు. నేను ఎవరు అనేది తర్వాత తెలుసుకోవచ్చు, ముందు నువ్వు ఎలా బ్రతకాలి అనేది ఆలోచించరా అంటూ లూసిఫర్ మీదకు వెళ్ళాడు కౌటిల్య. వాళ్ళిద్దరి మధ్య భీకరమైన ఫైటింగే జరుగుతూనే ఉంది అని చెప్పవచ్చు. వాళ్ళిద్దరినీ అలా చూస్తున్న హిరణ్యకి భయంగానే ఉంది, ఏం జరుగుతుందో ఏంటో. కౌటిల్య సేఫ్గా ఉంటే బాగుండు, ఆ లూసిఫర్ పైకి పోవాలి అని మనసులోనే అనుకుంది. జస్ట్ రెండు నిమిషాల గ్యాప్లోనే లూసిఫర్ కింద పనిచేసే రౌడీలు చాలామంది కూడా ఆ ఫ్యాక్టరీలోనికి ఎంటర్ అయ్యారు. లూసిఫర్ బ్రోతల్ హౌస్ నుంచి బయటికి వచ్చినప్పుడే తన కింద పనిచేసే రౌడీలకి ఫోన్ చేసి స్టీల్ ఫ్యాక్టరీ దగ్గరకు రమ్మని చెప్పాడు. వాళ్ళు కూడా వాళ్ళు ఉన్న ప్లేసెస్ నుంచి ఆ స్టీల్ ఫ్యాక్టరీ దగ్గరికి బయలుదేరి ఇదిగో ఇప్పుడు అక్కడికి వచ్చేసారన్నమాట.
సుమారు యాభై మంది పైనే ఉన్నారు. లూసిఫర్ వాళ్ళని చూసి అప్పటి వరకు కౌటిల్యతో ఫైట్ చేస్తున్నవాడు కాస్త తనకేదైనా అవుతుంది ఏమో వీడితో కష్టం అనుకుంటున్నవాడు అప్పుడు ధైర్యంగా వాళ్ళందరి ముందుకు వచ్చి నిలబడి, ఇప్పటి వరకు నేను ఒక్కడిని అని నా మీదకు దూసుకుంటూ బుల్లెట్లా వచ్చావు, కానీ ఇప్పుడు నా వెనక సైన్యమే ఉంది, నువ్వు ఒక్కడివి ఏం చేయగలవు, నా సైన్యం కింద నువ్వు చిత్తు చిత్తు అయిపోవాల్సిందే అని తనకి ఇక విజయం తథ్యం అన్నట్లుగా మాట్లాడాడు లూసిఫర్. నిన్ను నీ వెనక ఉన్న సైన్యాన్ని చూసి నేను భయపడతాను అనుకుంటున్నావా? నీ సైన్యం నా చేతుల్లో చిత్తు చిత్తు కాకుండా చూసుకో, వాళ్ళ అందరి కింద నువ్వు నలిగిపోతావేమో, కనీసం నువ్వు బాడీలో పార్ట్ ఎక్కడ ఉందో కూడా వెతకటానికి టైం పడుతుందేమో. ఇప్పటి వరకు నాతో ఫైట్ చేస్తుంటే నువ్వు ధైర్యవంతుడివి అనుకున్నాను, కానీ వెనక ఉన్న సైన్యాన్ని చూసి విర్రవీగుతుంటేనే అర్థమవుతుంది నీ అంత పిరికివాడు ఈ ప్రపంచంలోనే ఎక్కడ ఉండడు అని. నువ్వు నాతో ఫైట్ చేయాలనుకుంటున్నావా అని వెకిలిగా నవ్వుతూ లూసిఫర్ని తక్కువ చేస్తూనే అన్నాడు కౌటిల్య. ఏంట్రా నీకు అంత దమ్ముందా అని లూసిఫర్ అంటూనే, ఇంకా ఏంట్రా అలా చూస్తున్నారు, వెళ్ళండి వాడి అంతు చూడండి అని లూసిఫర్ చెప్పటం ఆలస్యం, రౌడీలు ఒక్కొక్కరిగా కౌటిల్య మీదకు వెళ్ళిపోతున్నారు. తన మీదకు వచ్చిన రౌడీలని కౌటిల్య చిత్తు చిత్తుగా కొడుతూ నేల మీదకు పడేస్తున్నాడు. అలా ఒక్కొక్కరు వెళితే కుదరదు అనుకున్నారేమో, రౌడీలందరూ కలిసి ఒకేసారి కౌటిల్య మీదకు వెళ్ళారు. అయినా కూడా కౌటిల్య ఒకటి రెండు దెబ్బలు వాళ్ళ చేతుల్లో తింటున్నా కూడా తనదే పై చెయ్యి అన్నట్లుగా వాళ్ళతో ఆగకుండా ఫైటింగ్ చేస్తూనే ఉన్నాడు. ఇలా కుదరదు, వీడు ఎంతమంది వస్తున్నా కొడుతున్నాడు, ఇంకా చాలా మందిని పిలవాలి. అసలు వీడెవడు, వీడికి హిరణ్యకి ఏంటి సంబంధం? అక్కడేమో బ్రోతల్ హౌస్లో అమ్మాయి అన్నాడు, ఇక్కడేమో ఈ విక్రమార్క భార్యని కాపాడటానికి వీడు వచ్చాడు అని అనుకుంటూనే ఫోన్ చేసి ఇంకా చాలామంది రౌడీలని కూడా ఆ స్టీల్ ఫ్యాక్టరీ దగ్గరకు రమ్మని లూసిఫర్ చెప్పాడు. అలా సుమారు నలభై మందిని పడగొట్టేసి మరో పది మందితో కౌటిల్య ఫైట్ చేస్తూనే ఉన్నాడు. అసలు ఎక్కడా కూడా కౌటిల్య తగ్గటం లేదు, ఆపటం లేదు. లూసిఫర్కి ఒక్క క్షణం భయం వేసింది. ఆ పది మందిని కొట్టేసి ఇక తన దగ్గరికి వచ్చేసి తనని కూడా లేపేస్తాడు ఏమో అని. ఇప్పుడు వీడు ఇలా ఫైట్ చేస్తున్నాడు. ఆ తర్వాత విక్రమార్క మా అడ్రస్ తెలుసుకుని ఇక్కడికి వస్తే చాలా కష్టమైపోతుంది. నార్మల్గానే విక్రమార్క ప్రతిసారి మా పనిని అడ్డుకుంటూనే ఉన్నాడు అని అనుకొని ఏం చెయ్యాలి అని ఆలోచిస్తున్నప్పుడే ఒక వైపుగా నిలబడి ఏం జరుగుతుందో ఏంటో అని భయంగా కౌటిల్య వైపే చూస్తూ ఉన్న హిరణ్య తన కళ్ళల్లో పడింది. లూసిఫర్కి వెంటనే ఒక ఐడియా రావటంతో తన పాకెట్లో ఉన్న కత్తి తీసుకుని హిరణ్య దగ్గరకు వచ్చి ఆమె మెడ మీద పెట్టి రేయ్ అంటూ గట్టిగా కౌటిల్యని పిలిచాడు.
సడన్గా వెనక నుండి లూసిఫర్ తన మెడ మీద కత్తి పెట్టడంతో హిరణ్యకి కూడా ఒక్క క్షణం ఏం చెయ్యాలో అర్థం కాలేదు. భయం మొదలయ్యింది. తనని అడ్డం పెట్టుకొని ఏదో చెయ్యాలి అనుకుంటున్నాడు అని అతడు కౌటిల్యని పిలవటంతోనే హిరణ్యకి అర్థమైపోతుంది. ఫైటింగ్ చేస్తున్న కౌటిల్య ఒక్క క్షణం లూసిఫర్ వైపు చూశాడు. అతడు హిరణ్య మెడ మీద కత్తి పెట్టడంతో రౌడీలతో ఫైట్ చేస్తున్న వాడు కూడా ఇక ఫైట్ చేయలేక ఆగిపోయాడు. తను అక్కడికి వచ్చిందే హిరణ్యని కాపాడటానికి. అలాంటిది ఇప్పుడు హిరణ్య ప్రమాదంలో ఉంటే తనకి ఏం చెయ్యాలో కూడా ఒక్క క్షణం అర్థం కాక తన బ్రెయిన్ స్ట్రైక్ అయినట్లుగా అనిపించింది. నువ్వు ఎవడో నాకు తెలియదు, అక్కడ బ్రోతల హౌస్లో కనిపించావు, కానీ ఇక్కడ మాతో ఫైట్ చేసి దీన్ని కాపాడాలి అనుకుంటున్నావు అని మాత్రం అర్థమయ్యింది. మర్యాదగా నువ్వు ఇక్కడ నుంచి బయటకు వెళ్ళిపో, లేదంటే లొంగిపో. కాదు కూడదు అని ఇలా మాతో ఫైట్ చేస్తున్నావే అనుకో, ఇదిగో నువ్వు వచ్చింది దీనిని కాపాడడానికే కదా, దీనినే నేను నిర్దాక్షిణ్యంగా క్షణం కూడా ఆలోచించకుండా చంపేస్తాను అని కత్తిని ఆమె మెడ మీదకు ఫోర్స్గా పెడుతూ అన్నాడు లూసిఫర్. హిరణ్య మెడ మీద కత్తిని చూసిన కౌటిల్య రౌడీలతో ఫైట్ చేయకుండా సైలెంట్గా ఉండటంతో పక్కన ఉన్న రౌడీలు కౌటిల్యని కొడుతుంటే అది చూసిన హిరణ్యకి చాలా బాధగా, అంతకు మించి కష్టంగా అనిపించింది. తన వల్లే ఇప్పుడు కౌటిల్యకి ఇదంతా అన్న ఫీలింగ్. ప్లీజ్ కౌటిల్య, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నా కోసం నువ్వు ఇలా వీళ్ళతో దెబ్బలు తినద్దు అని అన్నది. అబ్బో, మీ ఇద్దరూ మధ్య అండర్స్టాండింగ్ బాగానే ఉందే. నీ కోసం వాడు, వాడి కోసం నువ్వు, ఇద్దరు ఒకరి కోసం ఒకరు బాగానే పరితపించిపోతున్నారు. బాగుంది బాగుంది. ఇంతకీ నీ మొగుడు ఆ విక్రమార్కనా లేకపోతే వీడా నీ కోసం ఎంతగా పరితగించిపోతున్నాడో చూస్తుంటేనే డౌట్ కొడుతుంది అని వెకిలిగా నవ్వుతూ అన్నాడు లూసిఫర్. నా భర్త విక్రమార్క ఇక్కడకు వచ్చాడు అంటే నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడటానికి నీకు నోరు ఏమీ ఉండదు, అన్నీ చేతులతోనే ఫినిష్ చేసేస్తాడు. నా భర్త ఇక్కడికి వచ్చిన మరుక్షణమే నువ్వు పైకి పార్సిల్ అవుతావు అని చాలా ధైర్యంగా తల వెనక్కి తిప్పి లూసిఫర్ కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ కోపంగా చెప్పింది హిరణ్య. ఆమె కళ్ళల్లో ధైర్యం, తనని చూస్తూ భయపడకుండా ఇంకా ధై ధైర్యంగా సూటిగా తన భర్త వస్తాడు అని కాన్ఫిడెంట్గా చెప్పటం నచ్చని లూసిఫర్ తన చేతిలో ఉన్న కత్తితో ఆమె పొట్టలో పొడిచేశాడు. కౌటిల్యని ఆపాలి అని ఫస్ట్ ఆమెను అడ్డం పెట్టుకున్నాడు. కానీ ఇప్పుడు ఆమె మాటలు తనలో ఉన్న ఈగోని బయటికి రప్పించటంతో క్షణం కూడా ఆలోచించకుండా ఆమెను పొడిచేశాడు. అలా ఒక్కసారి కాకుండా నాలుగైదు సార్లు ఆపకుండా ఆమెను పొడుస్తూనే ఉన్నాడు.
అతడు అలా తనని కత్తితో పొడి చేస్తాడు అని ఊహించని హిరణ్య పొట్ట మీద చేతిని పట్టుకొని అమ్మా అని గట్టిగా అరుస్తూ నేల మీదకు ఒరిగిపోయింది. కరెక్ట్గా అప్పుడే అదే సమయానికి విక్రమార్క ఆ ఫ్యాక్టరీ ముందుకు వచ్చాడు. రౌడీలు కొడుతుంటే వాళ్ళ నుండి తప్పించుకుంటూ అక్కడక్కడే తిరుగుతూ తను కొడితే మరలా హిరణ్యకి ఏదైనా అవుతుంది ఏమో అని ఆలోచిస్తూ తప్పించుకుంటూ తిరుగుతూ ఉన్న కౌటిల్య హిరణ్య అమ్మ అనే అరుపు పిలుపు గట్టిగా తనకు వినపడటంతో హిరణ్య వైపు తిరిగి హిరణ్య అంటూ గట్టిగా అరిచాడు. అప్పటికే హిరణ్య నేల మీద ఒరిగిపోయి పొట్ట మీద చేతులు పట్టుకొని కారుతున్న రక్తాన్ని చూస్తూ, నీ అంతం త్వరలోనే ఉంది, నువ్వు ఎక్కువసేపు బ్రతకవు అన్నట్లుగా లూసిఫర్ వైపు చూసింది. ఆ క్షణం ఆమె కళ్ళల్లో భయం అతడికి కనిపించలేదు. ధైర్యం, నువ్వు చచ్చిపోతావురా అని అతడికే ఇంకా చెప్తున్నట్లుగా అనిపించింది. ఆ క్షణం ఎందుకో భయం వేసింది లూసిఫర్కి. బయట అప్పుడే వచ్చిన విక్రమార్కకి హిరణ్య అమ్మ అనే పిలుపు, కౌటిల్య హిరణ్య అనే అరుపు వినిపించటంతో ఒక్క క్షణం తనలో భయం పెరిగింది. ఎవరికైనా ఏమైందా అయ్యింది అని. అయినా కూడా తన మేడంకి ఏమీ కాదు కాకూడదు అనుకుంటూనే లోపలికి పరిగెత్తేశాడు. దెబ్బ తగిలినా కూడా కింద నేల మీద ఉన్నా కూడా హిరణ్య చూపులో ఉన్న ఆ పొగరు తగ్గకుండా అలానే తన వైపు చూస్తూ నీ అంతం ఖాయం అన్నట్లుగా ఆ చూపు ఉండటంతో ఏంటే ఆ చూపు అంటూ కిందకు వంగి ఆమె జుట్టు పట్టుకున్నాడు లూసిఫర్. కరెక్ట్గా అప్పుడే లోపలికి వచ్చిన విక్రమార్కకి ఆ సిచ్యువేషన్ చూసి కోపం ఆకాశాన్ని అంటింది. తన భార్య జుట్టు పట్టుకున్న లూసిఫర్ని అంతం చేయాలి అనుకున్నాడు. ఇక క్షణం కూడా ఆలస్యం చేయకుండా స్పీడ్గా లోపలికి వచ్చేసి లూసిఫర్ని వెనక నుండి తన్నాడు. ఇంతకు ముందు కౌటిల్య, ఇప్పుడు విక్రమార్క, అందరితో తన్నించుకుంటూనే ఉన్నాడు ఈ లూసిఫర్. విక్రమార్క తన్నటంతో లూసిఫర్ రెండడుగుల దూరంలో వెళ్ళి పడ్డాడు. అతడు అలా పడటంతో హిరణ్య తల పక్కకు తిప్పి చూసింది. అక్కడ విక్రమార్క కనిపించటంతో జై అంటూ ఆనందం బాధ రెండు ఆమె కళ్ళల్లో కనిపిస్తూనే అతనిని చూసింది. మేడం అంటూ ఆమెను తన చేతుల్లోనికి తీసుకున్నాడు విక్రమార్క. హిరణ్య దగ్గరకే వస్తూ ఉన్న కౌటిల్య అక్కడ విక్రమార్కని చూసి ఆగిపోయాడు. ఇక వీడు వచ్చాడు, వీళ్ళందరి భరతం పడతాడు, ఖచ్చితంగా ఈ పైతాన్ గాడు చచ్చాడే అని మనసులో అనుకొని తన మీదకు వస్తున్న రౌడీలను చూసి, రండిరా రండి, ఇప్పటి వరకు తప్పించుకుంటూ తిరిగాను, ఇక పైన ఆ అవసరం లేదులే, రండి ఫైటింగ్ చేసుకుందాం అంటూ వాళ్ళతో మరలా ఫైటింగ్ చా స్టార్ట్ చేశాడు కౌటిల్య. మేడం మేడం మీకేమీ కాదు కదా మేడం, ఏమీ కాలేదు కదా, ఏంటిదంతా రక్తం, అసలు ఏం జరిగింది అని భయంతో ఆమె పొట్ట మీద చేతిని పెట్టి కారుతున్న రక్తాన్ని చేతితో టచ్ చేసి అడిగాడు.
హిరణ్య నవ్వుతూ, నాకు చాలా సంతోషంగా ఉంది, నిన్ను చూడకుండానే చనిపోతానేమో అని అనుకున్నాను, కానీ ఇప్పుడు నువ్వు వచ్చావు, నిన్ను చూశాను, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ ఉన్న ఎవరినీ కూడా నువ్వు వదిలిపెట్టొద్దు, ప్రతి ఒక్కరిని చంపేశాయి, ముఖ్యంగా అదిగో వీడు అంటూ విక్రమార్క తన్నటంతో కింద పడ్డ లూసిఫర్ వాళ్ళ వైపే చూస్తూ ఉండటంతో అతడి వైపు వేలు పెట్టి చూపించి మరీ చెప్పి, ఇంతకు ముందు నిన్ను దెబ్బతీశాను, నిన్ను ఓడించాను అని వెర్రవీగుతున్నాడు, అది నాకు నచ్చలేదు, నన్ను అడ్డం పెట్టుకొని కౌటిల్యని నిన్ను ఇద్దరినీ కూడా అంతం చెయ్యాలి అంటున్నాడు, నోటికి ఎంత మాట వస్తే అంత మాట్లాడుతున్నాడు. నా భర్త ఎప్పటికీ విజయ గర్వంతోనే ఉండాలి, ఇదిగో ఇలాంటి వాడు నా భర్త ముందు గెలిచాను అని చెప్పుకుంటుంటే నాకు నచ్చటం లేదు, నీ పవర్ ఏంటో వీడికి చూపించు అని అంత నొప్పి బాధ కలుగుతున్నా కూడా తన భర్త ఓటమిని సహించలేనట్లుగా మాట్లాడింది హిరణ్య. విక్రమార్క ఫస్ట్ హిరణ్యని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళు, వీళ్ళందరి సంగతి నేను చూసుకుంటాను అని పక్క నుండి కౌటిల్య అంటుంటే హిరణ్య విక్రమార్క షర్ట్ కాలర్ పట్టుకొని, వద్దు, నువ్వు నన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళొద్దు, నువ్వు వీడిని అంతం చేస్తుంటే నేను నా కల్లారా చూడాలి, అప్పుడే అప్పుడే నేను హాస్పిటల్కి వస్తాను అని అన్నది హిరణ్య. మేడం ఈ టైంలో ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడతారేంటి, ఫస్ట్ మనం హాస్పిటల్కి వెళ్దాం పదండి, ఆ తర్వాత వీడి అంతం నేనే చూస్తాను, అది కూడా మీ కళ్ళ ముందే అని అన్నాడు విక్రమార్క. లేదు, ఇప్పుడు హాస్పిటల్కి కాదు, ఇక్కడ నువ్వు వీడిని అంతం చేస్తుంటే నేను నా కళ్ళతో కసిగా చూడాలి, అప్పుడు అప్పుడు నాకు మనశ్శాంతి అని హిరణ్య అంటుంటే, ఏంట్రా మీ మొగుడు పిల్లల మాటలు అని లూసిఫర్ పైకి లేచి విక్రమార్క మీదకి వచ్చాడు. హిరణ్య కొట్టిన దెబ్బకి తేరుకొని బయటికి వచ్చిన మైకిల్కి అక్కడ కౌటిల్య కనిపించటం, ఆ కౌటిల్య రౌడీలతో ఫైట్ చేయటం చూసి, అమ్మో ఇప్పుడు నేను వెళ్తే ఖచ్చితంగా నన్ను కూడా ఈ కౌటిల్య కొడతాడేమో, అయినా నాకు ఇక్కడ ఒకటి విషయం అర్థం కావటం లేదు, ఈ కౌటిల్య విక్రమార్కకి శత్రువు కదా, మరి ఇక్కడికి వచ్చాడేంటి? అసలు హిరణ్య కిడ్నాప్ అయినట్టు వీడికి ఎలా తెలుసు? విక్రమార్కని పడగొట్టడానికి అయితే హిరణ్యని నాశనం చేయాలి, ఆమెను చంపేయాలి అనుకోవాలి, కానీ చూస్తుంటే అలాంటిది ఏమీ కనిపించటం లేదు. అలా ఏమీ జరగకుండా లూసిఫర్ని ఎందుకు ఈ కౌటిల్య కొడుతున్నాడు? అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఇదంతా కన్ఫ్యూజన్గా అనిపిస్తుంది అని అనుకుంటూ ఒక పక్కన నిలబడి జరిగేది అంతా చూస్తూ ఉన్నాడు.
కాసేపటికి లూసిఫర్ హిరణ్యని కత్తితో పొడవటం, ఆ తర్వాత విక్రమార్క లోపలికి రావటం చూసిన మైకిల్కి అమ్మో విక్రమార్క ఇక్కడికి వచ్చేశాడు, ఇప్పుడు నన్ను ఇక్కడ చూశాడు అంటే ఇంకేమైనా ఉందా, జస్ట్ తన వల్ల మాట పడ్డాడు, తప్పు చేయాల్సిన సిచ్యువేషన్ ఈ విక్రమార్కకి వచ్చింది అని అనిరుద్ధుని రెండు సంవత్సరాలు జీవోత్సవంలా బెడ్ మీద పడే విధంగా చేశాడు. నన్ను ఇక్కడ చూస్తే ఇంకేమీ లేదు, ఖచ్చితంగా పైకి పార్సిల్ చేస్తాడు. అమ్మో నేను బ్రతకాలి అంటే ముందు ఇక్కడ నుంచి తప్పించుకోవాలి అని అనుకుంటూ ఎవరికీ కనపడకుండా చిన్నగా అక్కడ నుంచి జారుకొని వెళ్ళిపోయాడు మైకిల్. పాపం మైకిల్ తనని ఎవరూ చూడలేదు అనుకుంటున్నాడు. తను హిరణ్యని కిడ్నాప్ చేసినట్లుగా కూడా ఎవరికీ తెలియదు, ఇక తను సేఫ్ అని అనుకున్నాడు మైకిల్. కానీ విక్రమార్కకి అన్నీ తెలుసు, తన అంతం కూడా త్వరలోనే ఉంది అని ఊహించలేకపోయాడు. తన మీదకు వస్తున్న లూసిఫర్ని కోపంగా చూస్తూ హిరణ్యని జాగ్రత్తగా కింద పడుకోబెట్టి లూసిఫర్ మీదకు వెళ్ళాడు విక్రమార్క. అలా ఇద్దరి మధ్య భీకరమైన ఫైటింగే జరుగుతుంది అని చెప్పవచ్చు. రెండు నిమిషాల తర్వాత లూసిఫర్ ఇంతకుముందు ఫోన్ చేసిన రౌడీలు అందరూ కూడా ఆ ఫ్యాక్టరీలోనికి వచ్చేశారు. ఎంతమంది ఉన్నారు అనేది కూడా లెక్కే లేదు. ప్రతి ఒక్కరూ కూడా లూసిఫర్ కింద పనిచేసిన వాళ్ళే, లూసిఫర్ ఇచ్చిన డబ్బులు తీసుకున్న వాళ్ళే. అందుకే ఫోన్ చేసిన వెంటనే ముందు వెనక ఆలోచించకుండా ఫైటింగ్ చేయటానికి ఇక్కడికి వచ్చేశారు. అందరూ కూడా విక్రమార్క కౌటిల్య ఇద్దరి మీదకు వెళ్తున్నారు. ఇద్దరు కూడా అంతమందిని కూడా హ్యాండిల్ చేయటం కొంచెం కష్టంగానే ఉంది. విక్రమార్క హ్యాండిల్ చేసినంత సింపుల్గా అయితే కౌటిల్య హ్యాండిల్ చేయలేకపోతున్నాడు, కొంచెం కష్టపడుతున్నాడు అనే చెప్పవచ్చు. అదే కాక ఇంతకుముందు ఒక యాభై మందితో ఫైటింగ్ చేయటం, ఇప్పుడు మరలా అంతమంది కాదు కాదు ఇంకా ఎక్కువ మంది తన మీదకు రావటంతో వాళ్ళతో ఫైటింగ్ తనకి చాలా క్రిటికల్గా అనిపిస్తుంది. విక్రమార్క తనకి వచ్చిన మర్మకలతో తన మీదకు వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా తన హ్యాండ్స్తోనే జస్ట్ ఒక్క సెకండ్లోనే వాళ్ళ మెడ మీద బాడీ పార్ట్స్ మీద అలా మెలి తిప్పినట్లు తిప్పేసి వాళ్ళని కింద పడేస్తున్నాడు. అలా కింద పడ్డ వాళ్ళు మరలా పైకి లేవలేకపోతున్నారు. అలా విక్రమార్క వాళ్ళ బాడీ పార్ట్స్ అన్నిటినీ కూడా ప్యారలైజ్ అయ్యే విధంగా తన మర్మకలని యూజ్ చేస్తున్నాడు. అదంతా చూస్తూ ఉన్న హిరణ్య మనసులోనే తృప్తిగా నవ్వుకుంది. నా భర్త ముందు ఎవరు వచ్చినా సరే వాడు కింద పడాల్సిందే, ఎంతటి వాడు అయినా సరే అని అనుకుంటూ ఫస్ట్ తన భర్త చేసే పనిని చూస్తుంది. అలా అరగంట పాటు అందరి మధ్య ఫైటింగ్ జరుగుతూనే ఉంది. వాళ్ళందరి మధ్యలో నుంచి పక్కకు తప్పుకొని ఉన్న లూసిఫర్, అమ్మో వీళ్ళ నుంచి తప్పించుకోవాలి అంటే చాలా కష్టం, ఇప్పుడు నేను ఏదో ఒకటి చెయ్యాలి, లేదంటే నన్ను వీళ్ళు చంపేస్తారు, నేనే వీళ్ళని చంపేస్తే సరిపోతుంది అని అనుకుంటూ బయటికి వచ్చి తన కారులో ఉన్న గన్ను తీసుకుని లోపలికి వచ్చి విక్రమార్క అని గట్టిగా అరుస్తూ విక్రమార్కని చూస్తూనే గన్ను గురిపెట్టి అతడిని కాల్చేశాడు. విక్రమార్క రౌడీలతో ఫైట్ చేస్తూ ఉండటం లూసిఫర్ మాట వినిపించుకోలేదో లేదంటే ఆ మాట తన చెవుల వరకు చేరలేదో కానీ ఆ రౌడీలని కింద పడగొట్టే పనిలో బిజీగానే ఉన్నాడు. అంతకు మించి చుట్టూ రౌడీలందరూ అరుస్తూ ఉండటంతో ఆ మాట తన వరకు చేరలేదనే చెప్పవచ్చు. లూసిఫర్ గన్నుతో కాల్చటం హిరణ్య చూసి తను కూడా విక్రమార్క అంటూ విక్రమార్కకి ఆ బుల్లెట్ తగులుతుంది ఏమో అనే భయంగా విక్రమార్క అని అరిచింది. అతను విక్రమార్క వైపు గురి చూసి కాల్చటం చూసిన కౌటిల్య విక్రమార్క అని అనుకుంటూ పరిగెత్తుకుంటూ విక్రమార్కకి ఆ బుల్లెట్కి మధ్యలో వచ్చి నిలబడ్డాడు కౌటిల్య. ఆ బుల్లెట్ కౌటిల్య ఛాతీ మీద తగిలింది. ఇదండి ఇవాల్టి స్టోరీ. విక్రమార్కని కాపాడాలి అని కౌటిల్య బుల్లెట్కి ఎదురు వెళ్ళాడు. చూద్దాం.